మీలో ఎంతమందికి తెలుసండి అంబానీ గారి కొడుకు పెళ్ళయిందని, చాలా కోట్లతో పెళ్లి చేశారని, టాలీవుడ్ బాలీవుడ్ యాక్టర్స్ అందరూ వచ్చారని, మహేష్ బాబు గారు వెళ్ళారని, అండ్ తెలుగు అమ్మాయి వీణా వాణి గారు వెళ్ళి వీణ వాయించారు అని, ఆ, ఆవిడ పోస్ట్ చేసిన తర్వాత, రీల్ చేసిన తర్వాత ఆవిడని వెళ్ళి ఇంటర్వ్యూ చేశారని అన్నీ తెలిసిందే కదా. అండ్ రాధికా గారు హల్దీ ఫంక్షన్లో వేసుకున్న దుప్పట్టా సూపర్ యూనిక్గా ఉంది, డీటెయిల్డ్గా ఉంది, అండ్ అసలు ఎంత క్యూట్ ఉందంటే అంత బాగుంది, రాధికా గారు చాలా బాగున్నారని రీల్స్ చేశారు కదా. ఈ రీల్స్లో ఇన్ని పోస్టుల్లో ఒక్క పోస్ట్ ఎనిమిదేళ్ల అమ్మాయిని రేప్ చేసి చంపేశారు. ఆ పోస్ట్ చేశారా? కనీసం ఆ పోస్ట్ చూసారా? ఐదు నెలల పాపని తాతే అత్యాచారం చేశారు. కనీసం అది తెలుసా మీకు? తండ్రి పాన్ వీడియోస్ చూస్తూ తల్లి ఆ, తల్లికి చెప్పొద్దు అని చెప్పి కూతురు లైంగిక దాడి చేస్తున్నాడు. ఆ విషయం తెలుసా? లైంగిక దాడి చేసింది కాక తన తల్లికి ఎక్కడ చెప్పేస్తుందా అని తన్ని చంపేశాడు. తెలుసా మీకు ఆ విషయం? తెలీదు. ఎవరికి తెలియదు ఈ న్యూస్లు. అందరికీ కావాల్సింది అన్ని కోట్లు పెట్టి చేశారు, ఇన్ని కోట్లు పెట్టి చేశారు అని మాట్లాడుకుంటున్నారు, రీల్స్ పెడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు తప్పనిచ్చి ఇటువంటి వాటి గురించి మనం గొంతెత్తి మాట్లాడితే, మాకు ఈ న్యాయం జరగాలి అని నుంచుంటే న్యాయం జరుగుతుంది. మనం మనకెందుకులే అని పట్టనట్టుంటే మనం ఎప్పటికీ ఇలానే ఉండిపోతాం. దయచేసి మారండి.